ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా A P Pragatisheel Anganwadi workers and helpers union I F T U అనుబంధ ఆధ్వర్యంలో మొత్తం అన్ని జిల్లాల్లో కూడా ఆ యొక్క ప్రాజెక్టు స్థాయిలో ధర్నాకు పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, కనీస వేతనం అమలు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, మినీ అంగన్వాడీ సెంటర్లు మెయిన్ చేస్తూ జీవో ఇస్తామని చెప్పినటువంటి జీవోని ఇప్పటికి ఇవ్వలేదు కాబట్టి వెంటనే ఆ జీవో ఇవ్వాలి, అదనపు పనులు మానుకోవాలి. ఇలాంటి దానిపైన ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా దాదాపు అంగన్వాడీలు నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల అంగన్వాడీ వర్కర్లు పనిచేస్తున్నాం. ఈరోజు గౌరవ వేతనానికి పనిచేస్తున్నాం. కానీ ఈ యొక్క ప్రభుత్వాలు గుర్తించడం లేదు, కనీస వేతనాలు అమలు చేయడం లేదు. కనీస వేతనాలు అమలు చేయకుండా మా దగ్గర పని భారము విపరీతమైన పని భారం పెంచుకుంటూ పోతా ఉంది. ఈరోజు అంగన్వాడీ వర్కర్లు పడుతున్నటువంటి బాధ అంతా ఇంత కాదు. ఇచ్చే మీరు పదకొండు వేల ఐదు వందల రూపాయలకి ఎవరూ చేయరు. బీటెక్ చేసినటువంటి ఒక ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా ఈ యొక్క అంగన్వాడీ ఉద్యోగాలు చేయరు. మినీ వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఈ రోజు రెండు పనులు చేసుకుంటూ వాళ్ళు ఈ యొక్క పనులు, ఈ యొక్క యాప్లు రోజు రోజుకి పోషన్ ట్రాకర్ యాప్ అని, బాల సంజీవిని యాప్ అని అంతటితో ఆగిపోవడం లేదు. ఒక్కొక్క ప్రభుత్వం వచ్చినప్పుడు రకరకాల యాప్లు తీసుకొని వస్తా ఉంది. ప్రతి శనివారము సాసా యాప్ అని, పరిసరాల పరిశుభ్రత దానికి ఒక యాప్, యోగాంధ్ర దానికి ఒక యాప్, ఈ విధంగా యాపులతో వీపులు మోతలైపోతున్నాయి. అలాగే వెంటనే కూడా మేము తక్కువ వేతనమైన పని చేస్తున్నాం పెంచండి అని చెప్పి నలభై రెండు రోజులు సమ్మె చేశాం. చారిత్రాత్మకమైన సమ్మె చేశాం రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీగా ఏర్పడి. ఆ ప్రభుత్వంలో కూడా కొన్ని మాత్రమే సాధించుకున్నాం. కానీ ఆ ప్రభుత్వంలో ఈ యొక్క సంక్షేమ పథకాల్లో ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా వచ్చాయి. కానీ ఈ యొక్క ప్రభుత్వము సంక్షేమ పథకాలకు వచ్చేటప్పటికీ మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎట్లా మేము ప్రభుత్వ ఉద్యోగులు ఎలా అవుతాం? మాకు ఇచ్చేది పదకొండు వేల ఐదు వందల వేతనం, కానీ మీరు దీంట్లో చూపిస్తా ఉండేది సచివాలయాలకి కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు అంగన్వాడీ టీచర్లు. ఎందుకు తిరుగుతున్నారు? కొత్తగా ఎవరైనా ఇంట్లో కుటుంబంలో కోడలు వచ్చి ఈరోజు ఒక విడో పెన్షన్కి అప్లై చేస్తే నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటున్నారు. ఒక ఒంటరి మహిళకి అప్లై చేస్తే నువ్వు ప్రభుత్వ ఉద్యోగి అంటున్నారు. ఆ తల్లికి వందనంకి అప్లై చేస్తే మీరు ప్రభుత్వ ఉద్యోగులు అంటున్నారు. పన్నెండు వేల రూపాయలు వేతనం అని మీరు చూపిస్తున్నారు. అప్పుడు మేము ప్రభుత్వ ఉద్యోగులు అయినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి వచ్చే జీతం మాకు ఇవ్వాలి కదా, ప్రభుత్వ ఉద్యోగులకి వచ్చే బెనిఫిట్స్ అన్ని మాకు రావాలి కదా. దానికి మాత్రం ప్రభుత్వ ఉద్యోగులు, మిగిలినప్పుడు మాత్రం మేము గౌరవ వేతనం తీసుకున్నాం. ఇది ఎక్కడి న్యాయము? కాబట్టి ఈరోజు మినీ వర్కర్లు, హెల్పర్లకు కూడా ఏడు వేల వేతనానికి తీసుకొని పనిచేస్తున్నారు. మినీ వాళ్ళు రెండు పనులు చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పటి వరకు జీవో ఇవ్వలేదు. కనీసం వాళ్ళు సంక్షేమ పథకాలు అప్లై చేస్తే వాళ్ళకు కూడా ఏడు వేలు అయినా కూడా వాళ్ళకు కూడా ఏది అందడం లేదు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, మీ యొక్క ప్రభుత్వానికి వెంటనే వేతనాలు పెంచండి, మినీ సెంటర్లన్నీ కూడా మెయిన్ చేస్తూ జీవో ఇవ్వండి. అలాగే సంక్షేమ పథకాల్లో కూడా అందరికీ అంగన్వాడీ టీచర్లకి మేము చాలా సేవలు అందిస్తున్నాం. మేము గ్రామాల్లో ఎంతో మంది అంగన్వాడీ వర్కర్లు, మినీ అంగన్వాడీ టీచర్లు, బీద బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి లబ్ధిదారులకు అందరికీ మేము సేవలు అందిస్తున్నాం. ఈరోజు మేము సేవలు అందించే వాళ్ళకు మాకే ప్రభుత్వం నుంచి ఏ సేవ అందడం లేదు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, మీ యొక్క ప్రభుత్వానికి మీరు ఖచ్చితంగా అంగన్వాడీలకు సంక్షేమ పథకాల్లో మీరు గాన మాకు లబ్ధి చేకూరకపోతే పెద్ద ఎత్తున మేము పోరాటాలు చేస్తామని ఈ యొక్క ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాము. అలాగే వేతనాలు పెంచండి. మీరు వేతనాలు పెంచకుండా అంగిని అంగన్వాడీలకు అంగన్వాడీలను మభ్యపెట్టే ఈ ప్రయత్నం మీరు చేయొద్దండి. మా అంగన్వాడీలు ఖచ్చితంగా మేము వెయిట్ చేస్తున్నాం, ఎందుకంటే కొత్తగా వచ్చింది ప్రభుత్వము అని మేము కూడా చాలాసార్లు అధికారులకు, మంత్రులకు, ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని చెప్పి మీరు కాలయాపన చేస్తున్నారు. మీరు అది కాలయాపన చేయడం మంచిది కాదు. కాబట్టి వెంటనే సంక్షేమ పథకాలు అంగన్వాడీ వర్కర్లకు, మినీ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లకు ఇక సంక్షేమ పథకాలు అన్నీ కూడా వర్తించాలి. ఈరోజు బండ చాకరీ పని అయిపోయింది మా బతుకు. మొబైల్స్ పనిచేయడం లేదు, యాప్లు విపరీతమైపోయినాయి, టైం అంటూ లేదు మాకు, పని గంటలు అంటూ లేవు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు సెల్లులు ఎత్తుకొని బీపీలు, షుగర్లు వచ్చేసిన అంగన్వాడీ టీచర్లకి. కాబట్టి ఈ యొక్క సంక్షేమ పథకాలు అంగన్వాడీ వర్కర్లకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో అందరికీ కూడా మనకు లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పోరాటాలు, ఉద్యమాలు చేయడానికి మేమందరూ ముందుంటామని ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను. We are.